Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. నిలువు ఎనిమిది. ముందుగా నిలువు ఎనిమిది, పోపుల పెట్టెలో జీలకర్రకు జోడు ఆవాలు. అడ్డము ఎనిమిది, కోరికలు, ఆకాంక్షలు, ఆశలు. పన్నెండు అడ్డము, తోక, వాలం. నిలువు ఒకటి, నేర్పు, నైపుణ్యం, కౌశలం. ఒకటి అడ్డము, వెన్నెల, కౌముది. రెండు నిలువు, కంటకం, ములు, ముళ్ళు అని కూడా అంటాము. ములు, ములు అన్నా కూడా ముళ్ళు అనే అర్థం వస్తుంది. మూడు అడ్డము, కలిమి, సంపద. నాలుగు నిలువు, స్పందించరు, మాట్లాడరు, పలకరు. ఐదు అడ్డము, మోసం, దగ. పద్నా పదకొండు నిలువు, ముని, హంస, యమి. పది అడ్డము, అది మొదలు, లగాయతు. ఆరు నిలువు, ఇది, ఇది లేని కథ అనంతం, అంతులేని కథ. ఆరు అడ్డము, మేఘం, అంబుదం. ఏడు నిలువు, ఆలుమగలు, దంపతులు.
పద్నాలుగు అడ్డము హంస జాతే కాని దానికన్నా కాస్త చిన్నగా ఉంటుంది. ఊళ్ళలో కొందరు పెంచుతారు. బాతు. పద్నాలుగు నిలువు అద్దె, కిరాయి, బాడుగ. పద్దెనిమిది అడ్డము ఆలయాలు, గుడులు. తొమ్మిది నిలువు ప్రభువు తలపై బంగారు తలపాగా, కిరీటం. పదమూడు అడ్డము ఎండమావి, మరీచిక. పదిహేను నిలువు నూతన, నయ. పంతొమ్మిది అడ్డము మాయ చేసేవాడు, మాయావి. పంతొమ్మిది నిలువు రద్దు, తొలగింపు, మాఫీ. ఇరవై నాలుగు అడ్డము కెఫీన్ కలిగి ఉండే వేడి పానీయం, కాఫీ. ఇరవై నిలువు పెళ్ళి, వివాహం. ఇరవై ఐదు అడ్డము ప్రసిద్ధి, నివసించేవాడు, వాసి. పదహారు అడ్డము రోగం, రుజ. పదిహేడు నిలువు డాష్ గళం అంటే ప్రజల గొంతుక, జనగళం. జనగళం ఇక్కడ జన. ఇరవై రెండు అడ్డము కొండ, నగం. ఇరవై మూడు నిలువు మత్తు పంట, గంజాయి. ఇరవై ఏడు అడ్డము అధికం, జాస్తి. ఇరవై ఒకటి అడ్డము అడ్డము నలభైతో పర్వదినం, అడ్డము నలభై కాయ పక్వమయ్యింది, పండు.
అడ్డము నలభైతో పర్వదినం అంటే పండు పండుగ, ఇక్కడ గ. అడ్డము ఇరవై ఆరు, అడ్డము ఇరవై ఆరుతో ఆభరణం, సారీ అడ్డము ఇరవై ఒకటితో ఆభరణం. ఇక్కడ గా వచ్చింది కాబట్టి ఇక్కడ నా పెట్టాలి, నగ. ఆభరణం అంటే నగ. ఇరవై తొమ్మిది అడ్డము, ఇరవై తొమ్మిది అడ్డము చెలిమి, స్నేహం. ఇరవై తొమ్మిది నిలువు మిత్రుడు, స్నేహితుడు. ముప్పై మూడు అడ్డము ద్రోహానికి పాల్పడినవాడు, విద్రోహి. ఇరవై నాలుగు నిలువు చివర్లో తడబడిన కారడవి అంటే లాస్ట్ రెండు అక్షరాలు త తడబడ్డాయి, కారవిడ అని వస్తుంది, కారవిడ. ముప్పై ఏడు అడ్డము సై సైనికుడి చేతిలోని ఆయుధం, తుపాకీ. ముప్పై నాలుగు నిలువు ఒక ద్విచక్ర వాహనం, సైకిలు. ముప్పై నాలుగు అడ్డము జవానులు, జవానులు అంటే సైనికులు, సైనికులు. ముప్పై నిలువు కీడు, హాని, హాని. ముప్పై ఒకటి అడ్డము యావత్తు లేని హస్తం అంటే చెయ్యి, యావత్తు లేదు అన్నాడు కాబట్టి చెయ్యి, చెయ్యి. ముప్పై ఒకటి నిలువు స్త్రీ, మహిళ అంటే చెలువ.
చెలువ. ముప్పై ఎనిమిది అడ్డము ఆంగ్ల ప్రేమికుడు అంటే లవరు, లవరు. ముప్పై ఐదు నిలువు పతిత జారిని అంటే కులట, కులట, కులత అని కూడా అంటాము ఇక్కడ కులట. నలభై ఒకటి అడ్డము స్నానం చేశాక తుడుచుకునే తుండుగుడ్డ ఆంగ్లంలో అంటే టవలు, ఆంగ్లంలో టవలు రివర్స్గా రాయాలి, టవలు, టవలు. ముప్పై రెండు అడ్డము స్వప్నం కల. ముప్పై ఆరు అడ్డము పాము పన్నగం. ఇరవై ఎనిమిది నిలువు బియ్యం పెసరపప్పుతో తయారు చేసి ప్రసాదంగా పెడతారిది పులగం. ముప్పై రెండు నిలువు మన పొరుగున కస్తూరి భాష, కస్తూరి భాష అంటే కన్నడ, కన్నడ. ముప్పై తొమ్మిది నిలువు ఈ పూసల్ని మెడలో ధరిస్తారు రుద్రాక్ష. నలభై మూడు అడ్డము గుత్తులు గుత్తులుగా కాసే పండ్లు ద్రాక్ష. నలభై ఏడు అడ్డము దండన శిక్ష. నలభై ఏడు నిలువు తల శిరం, శిరము అని శిరం. యాభై ఒకటి అడ్డము పాలు క్షీరం, క్షీరం. నలభై రెండు నిలువు ఉపన్యాసకుడు మాటకాడు వక్త. నలభై నిలువు పక్షి బోను, పక్షి బోను పంజరం.
నలభై ఐదు అడ్డము దీని నుంచే మహావృక్షం మొలుస్తుంది. మహావృక్షం మొలుస్తుంది. గింజ, గింజ. నలభై తొమ్మిది అడ్డము బెజ్జం రంధ్రం. నలభై ఎనిమిది అడ్డము నలభై నలభై నాలుగు నిలువు ఇది నెత్తురు పీలుస్తుంది జలగా. యాభై రెండు అడ్డము పప్పుచారులో ఈ కాయలు చాలా రుచి. నలభై నాలుగు నిలువు, నలభై నాలుగు నిలువు జలగ. యాభై రెండు అడ్డము మునగ, మునగ. నలభై ఎనిమిది నిలువు పెద్ద కుండ బాణ. నలభై ఎనిమిది అడ్డము పాప బాలిక బాల. నలభై ఆరు అడ్డము అడ్డము యాభైతో వేడి, అడ్డము యాభై అడ్డము నలభై ఆరుతో వర్ణం. వర్ణం అంటే రంగు అని, వేడి అంటే గరం, అంటే రంగుని రంగా అని కూడా అనొచ్చు. ఇక్కడ అడ్డము యాభైతో వేడి, యాభైతో వేడి. ఇక్కడ రమ్ రాస్తే ఇక్కడ గ, అప్పుడు గరం అవుతుంది. యాభైతో వేడి అని అడగబట్టి ఇలా చూసుకుంటే గరం. అడ్డము యాభై, అడ్డం నలభై ఆరుతో వర్ణం, వర్ణం అంటే అడ్డం నలభై ఆరు రమ్ రాస్తే ఇక్కడ గా అవుతుంది. రంగా, రంగా అంటే రంగు అని, వర్ణం అని, రంగా అంటే వర్ణం, గర గరం అంటే వేడి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ పదవినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.